బెస్ట్ టిప్స్కు స్వాగతం. ఈరోజు వెజిటబుల్ బిర్యానీ తయారు చేసే విధానాన్ని చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: అరకప్పు మీల్ మేకర్, 3 బంగాళదుంపలు, కొద్దిగా పుదీనా, అరకప్పు పచ్చి బఠానీ, 10 బీన్స్, 2 తరిగిన ఉల్లిపాయలు, 3 క్యారెట్, 1 టమాటా, కొద్దిగా కొత్తిమీర, 10 లేక 12 పచ్చిమిర్చి, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 10 జీడిపప్పు, బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు. వీటితో పాటుగా ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు చొప్పున సరిపడినంత బియ్యం నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పైన కుక్కర్ పెట్టి కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి వేసి కొంచెం కాగనివ్వాలి. తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. తర్వాత జీడిపప్పు వేసి వేగిన తర్వాత కొద్దిగా అల్లం మసాలా వేసి బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. తర్వాత టమాటా ముక్కలు వేసి మగ్గనివ్వాలి. షాజీరా, పుదీనాకు, కొద్దిగా కొత్తిమీర వేసి తర్వాత పచ్చి బఠానీ, బీన్స్, బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి తగినంత ఉప్పు వేసి బాగా కలపెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత మీల్ మేకర్ కూడా వేసి బాగా మసాలా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం మొత్తం వేసి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
తర్వాత మిగిలిన ఎసురు మొత్తం పోసేసి కలిపి సరిపడినంత ఉప్పు, ధనియాల పొడి, కొత్తిమీర కూడా వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఎంతో రుచికరమైన వెజ్ బిర్యానీ తయారు. మేము ఈ వీడియోలను అందరూ షేర్ చేసుకునే విధంగా చిన్న సైజులో నిర్మించడం జరిగింది. ఈ వీడియోలో చూపించబడిన సమాచారం మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు.